మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయుచు వేద పాఠశాలలోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ దేవుడు క్రిందటి భాగములో పరివర్తన గురించి మనతో మాట్లాడినాడు. ఈరోజు అదే ఒలీవ కొండ మీద జరిగినటువంటి వృత్తాంతములలో శిష్యుల విధి అనేటటువంటి శీర్షికతో దేవుడు మనల్ని ఆత్మీయమైనటువంటి సంగతులచే బలపరచబోతూ ఉన్నాడు. ఆయన యొక్క ఆత్మీయ సంగతులు, ఆత్మీయ ఆహారం కొరకు మొదట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవ, మహోన్నతుడా, మహనీయుడవైన మా ప్రేమగల తండ్రి, ఒలివా కొండ అనేటటువంటి ఆలోచనలను మేము చేస్తూ ఒక్కొక్క శీర్షికగా మేము వెళ్తూ ఉండగా మీరు మాకు సహాయము చేయమని యేసు అతి శ్రేష్టమైన నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని పరిశుద్ధ వార్లారా, ప్రియమైనటువంటి సహోదరి సహోదరి మనులారా, ఒలివ కొండపై జరిగిన వృత్తాంతమును మనం ధ్యానము చేయుచున్నాము. అందులో భాగముగా ఈ సమయంలో మనం శిష్యులతో యేసయ్య చెబుతున్న మాటలు వినబోతూ ఉన్నాం. యేసయ్య శిష్యులతో పాజిటివ్గాను నెగటివ్గాను మాట్లాడుతూ ఉన్నాడు. వారిని ఒకవైపు హెచ్చరిస్తున్నాడు, మరోవైపు వాగ్దానం ఇస్తూ పునరుత్థానమైన మీకంటే ముందుగా నేను గలిలయకు వెళ్ళి మిమ్మల్ని కలుస్తానని యేసుక్రీస్తు ప్రభులవారు శిష్యులకు భరోసానివ్వడం మనం చూస్తాం. రాబోయే పరిస్థితిని ఊహించడం లేదా జరగబోయే భయంకరమైనటువంటి ఉపద్రవమును ఊహించడం మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనములో మనం చూస్తాం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనములో ఇలాగ వ్రాయబడి ఉన్నది: అప్పుడు యేసు వారిని చూచి, మీరందరూ అభ్యంతరపడెదరు, గొర్రెల కాపర్ని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోవును అని వ్రాయబడి ఉన్నది కదా అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రెండు సువార్తల్లో చెప్పబడే మాట ఏమనగా, శిష్యులను విడిపించి యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళిపోతున్నాను, శిష్యులను విడిచి వెళ్ళిపోతున్నాననేటువంటి సంగతి ముందుగానే చెప్పడం, రాబోయే పరిస్థితిని చూచి శిష్యులు చెదిరిపోతారని చెప్పడం, ముందుగా శిష్యులు ఏమి చేయబోతున్నారో చెప్పడం, ఈ రెండు సువార్తల్లో మనము గమనిస్తాం. అయితే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు, యోహాను సువార్త పదహారో అధ్యాయం ఒకటో వచనము ముప్పై రెండు వచనాలలో వేరువేరు విధాలుగా చెప్పబడినట్లుగా మనం గమనిస్తాం. యోహాను సువార్తికుడు మీరు అభ్యంతర పడకూడదు అని మీకు ఈ మాటలు చెప్ప చెప్పుచున్నాను అంటూ ముప్పై రెండవ వచనంకి వచ్చేసరికి మీరు ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయే సమయం రాబోతుందని చెబుతూ ఉన్నాడు. ఈ మాటలు మనం గమనిస్తే మార్కు సువార్తికుని మాటల్లో ఆధారపడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. లూకా సువార్తికుడు నాలుగు నా శోధనలో మీరు నాతో కూడా ఉన్నారు గనుక నా తండ్రి నా కొరకు రాజ్యం నియమించినట్లుగా పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుటకై నియమించుచున్నాడు అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పుట మనం గమనిస్తాం. లూకా చాలా వివరంగా ఆయన శ్రమలలో ఉన్న వారికి స్థానం దొరుకుతుందని ప్రత్యేకంగా మనము చెప్పడం ఇక్కడ గమనించగలుగుతాం. ఈ పన్నెండు మంది శిష్యులు ఆయన రాజ్యంలో స్థానం ఇస్తాడు అని చెప్పడం విశేషంగా కనిపిస్తూ ఉంది. ముందుగానే లూకా యేసయ్య అభినందించేటటువంటి విషయం, అనుభవించేటటువంటి విషయాన్ని బోధించడం మనము ఇక్కడ లూకా సువార్తికు రాయడం మనం గమనిస్తాం. భోజనం చే సమయములో మార్క్ సువార్త, మత్తయి సువార్తికులు ఇద్దరు అభ్యంతరం గురించి చెబుతూ వచ్చారు. రాబోయే ఫెయిల్యూర్ గురించి చెప్పారు. మత్తయి మాత్రం ఏలయనగా అనే మాట వాడి కొంత విరామం వారి కలతలకు కలగజేసినట్లుగా ఈ మాటలన్నీ కూడా శిలువ శ్రమలకు నెరవేర్పుగా ఉన్నాయి అని, నా గురించి అభ్యంతర పడకుండా ఉండాలి అని మార్కు సువార్త, మత్తయి సువార్తలో ఈ విషయాన్ని నొక్కి చెబుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. మరియు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఆరో వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది, మరియు నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు అని ఉత్తరమిచ్చెను. మరియు నా విషయమై అభ్యంతర పడని వాడు ధన్యుడు అని ఉత్తరమిచ్చెను. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఏడో వచనంలో, అయితే యేసు ప్రవక్త తన దేశములోనూ తన ఇంటను తప్ప మరీ ఎవడైనను ఘనహీనుడు కాడు అని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, అందుకు Peter, నీ విషయం అందరూ నీ విషయం అందరూ అభ్యంతరపడినను నేను మాత్రం అభ్యంతరపడను అని చెప్పగా అనేటటువంటి మాటలను మనం గమనిస్తాం. ఈ విషయం గమనిస్తే అభ్యంతరం గురించి ఎక్కువగా ఫోకస్ చేసినట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. మత్తయి రాత్రి జరగనై ఉన్న సంగతులను రాత్రి స్పెషల్గా చెబుతూ ఉన్నాడు. ఈ రాత్రి Peter నీవు నా విషయంలో అభ్యంతర పడతావు అని చెబుతూ ఉన్నాడు. జెకర్యా గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనంలో, ఖడ్గమా నా గొర్రెలు కాపరి మీదను నా సహకారి మీదను పడుదు పడుదము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. గొర్రెలు చెదిరిపోవునట్లు కాపరి హతము చేయు చేయుము, చిన్నవారి మీద నేను నా హస్తము నుంచుదునని ఇదే యెహోవా వాక్కు అని చెప్పినట్లుగా మనం చూస్తాం. ఈ మాటనే మార్కు సువార్తికుడు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఇరవై ఎనిమిది వచనాలలో చెబుతూ ఉన్నట్లుగా గమనించగలుగుతాం.
సమూయేలు రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలు అబ్షాలోము పక్షముగా మారిపోయారు, దావీదు పక్షాన ఎవరు లేరు. అలాంటి సమయములో దావీదు పక్షాన తన సేవకులు అందరూ నడుచుచున్నారు. అందులో గిత్తీయుడగు ఇత్తాయిని కనుగొని, నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నీవు తిరిగిపోయి రాజున్న స్థలములో ఉండుము. నిన్ నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోవుదుమో తెలియకున్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి మీ సహోదరులు తోడుకొని పొమ్ము, కృపా స సత్యములు నీకు తోడుగా ఉండును గాక అని చెప్పగా, ఇత్తాయి, నేను వచ్చినను నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు, నా ఏలిన దేవుడవు రాజునగు నీ జీవము తోడు, ఏ స్థలమందు నా ఏలిన వాడవును రాజునగు నీవుందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఇత్తాయి రాజుతో చెబుతూ ఉన్నటువంటి మాట, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తానని. కానీ ఇక్కడ యేసయ్యతో ఉన్న శిష్యులు అభ్యంతర పడతారు అని యేసయ్య చెబుతూ ఉన్నాడు. దావీదు శిష్యులు నీవు ఎక్కడ ఉంటే అక్కడ చావైనా బ్రతకైనా ఉంటాము అన్న మాట Peter కూడా యేసయ్యతో అంటూ ఉన్నాడు. రెండు ఈవెంట్స్లో కెద్రోను దాటి ఒలివ కొండకు వెళ్ళుట గురించి మనం అనేక ఆత్మీయ పాఠాలను నేర్పిస్తుందని నేను ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మరొక బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే మౌంట్ ఒలి ఆలివ్స్ గురించి మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనము చివరి తీర్పుగా జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మనము చూపించాడు. ఒలివ కొండపై యేసయ్య కూర్చొని ఉన్నప్పుడు మార్కు సువార్త పదమూడో అధ్యాయం మూడో వచనంలో ఆయన దేవాలయము ఎదుట ఒలివ కొండ మీద కూర్చుని ఉండగా Peter, యాకోబు, యోహాను, ఆంద్రేయ అనువారు ఆయనను చూచి ఎప్పుడు జరుగును అని అడిగినప్పుడు మార్కు సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి, వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరంలో కొట్టించెదరు, మీరు వారికి సాక్షార్థమై అధిపతులు ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడెదరు. మార్కు సువార్త పదమూడో అధ్యాయం పదమూడవ వచనంలో నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతకు అంతము వరకు సహించువాడే రక్షణ పొందును. ఈ వచనాలలో శిష్యులను ధైర్యపరిచి ఆత్మీయంగా బలపరిచే ప్రయత్నం యేసుక్రీస్తు ప్రభుల వారు చేస్తూ ఉన్నాడు. సమూయేలు గ్రంథం రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయంలో జకరియా పదమూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయాలలో ఈ మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం ఇరవై ఎనిమిది వచనాలకు దగ్గరగా సంబంధం కలిగి ఉన్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలు యేసయ్య యెరూషలేములో ప్రవేశించడం బ్యాక్గ్రౌండ్గా జకరియా గ్రంథం తొమ్మిది తొమ్మిదిలో మనకు కనిపిస్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అప్పుడు ఆయన ఇది నిబంధన విషయమై అనేకులు అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము అని జ్ఞాపకం చేస్తాడు. జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనంలో మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను అనేటటువంటి వాగ్దానం నెరవేర్పుగా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. అదేవిధంగా జకరియా గ్రంథం పన్నెండో అధ్యాయం పదో వచనంలో దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందుచు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించినట్లు తమ జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతును అనేటటువంటి మాట మనం అక్కడ ఫుల్ఫిల్మెంట్గా మనం చూస్తాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా నేను నేను ఆయనను చూడగానే వచ్చిన వాని వలె చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని ఆయన తన కుడి చేతిని ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లా నేను భయపడకుము. జకరియా గ్రంథం పదకొండో అధ్యాయంలో కాపాడుమని చెబుతూ ఉన్నాడు. మంచి కాపరి యోహాను సువార్త పదో అధ్యాయంలో మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడని చెప్పున్నట్లుగా మనం చూస్తాం. చెడ్డ కాపర్లు ఉన్నారు, వారి గొర్రెలను పట్టించుకోరని జకరియా గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేనో వచనం నుండి పదిహేడో వచనం వరకు మనం గమనిస్తాం. యోహాను సువార్తలో వాడినటువంటి గ్రీక్ పదం ఏంటంటే స్కోర్పిజియోన్ అనేటటువంటి మాట వాడారు. మత్తయి సువార్త, మార్కు సువార్తలో వాడినటువంటి గ్రీక్ పదం డయస్కార్పిజియోన్ అనేటటువంటి పదాన్ని వాడినట్లుగా మనం చూస్తాం. జకరియా గ్రంథము నెరవేర్పు మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం యాభైలో, యోహాను సువార్త పద్దెనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది వచనాలలో మనకు కనిపిస్తుంది. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఏడు వచనంలో మనం గమనించగలుగుతాం. కానీ చెదరిపోవుటకు దేవుడు సృష్టించలేదు. మందగా ఉండి శోధనలను జయించడానికి దేవుడు మనల్ని సృష్టించాడు. మందగా ఉన్నప్పుడు ఆయనలో ఉండి ఆయన కార్యాలను మనము చేసేటటువంటి వారంగా, ఆయన కార్యాలను మనము చూసినటువంటి వారంగా, అనుభవించేటటువంటి వారంగా ఉండాలి. అభ్యంతర పడితే ఆయన నెరవేర్చిన, ఆయన చేర్చినటువంటి మంద విలువకు అర్థం ఉండదు. మంద విలువ అర్థం కావాలంటే కాపరి విలువ, సిలువలో చేసినటువంటి కార్యం మనకు అర్థమయ్యేటటువంటి విధంగా ఉండాలి. శిష్యులైనటువంటి మనం, యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్నటువంటి మనం ఈరోజు మనం అభ్యంతర పడుతూ ఉన్నామా, లేదా మన విధిని మనము జ్ఞాపకం చేసుకుంటున్నామా? శిష్యుల యొక్క విధి మందలో ఉండేటటువంటి స్థితి. శిష్యుల యొక్క విధి మందతో కలిసి పోయి దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క శ్రమలను అనుభవించేటటువంటి స్థితి. కానీ పారిపోయేటటువంటి విధంగా ఉంటే మనము దేవుని యొక్క శిష్యులము అననేరము. ప్రేమైనటువంటి దేవుని వార్లారా, శ్రమలను జయించాలి. అభ్యంతర పడకుండా కాపర్లో మనము నిలిచి ఉన్నప్పుడు సిలువ మనకు అర్థమవుతూ ఉంది. అలాంటి కృప త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించి కాపాడునుగాక. ఆమేన్.